టైమ్ మెషీన్లోకి అడుగుపెట్టిన జూహిత ఒక్కసారిగా మాయా సొరంగంలోకి లాగబడినట్టుగా అనిపించింది. రంగురంగుల కాంతులు చుట్టూ మెరిశాయి. వెంటనే వర్తమానంకి వెళ్ళిపోయింది. ఆమె నెమ్మదిగా తలుపు తెరిచింది. ఒక్కసారిగా తనకు తెలిసిన భూమి కనిపించింది. నీలి ఆకాశం, పచ్చని చెట్లు, పక్షుల కిలకిల రావాలు. ఆమె మనసు ఆనందంతో నిండిపోయింది. ఆ సమయంలో ఒక చిన్న శబ్దం వినిపించింది. తిరిగి చూసేసరికి చీమ ఆనందంగా చెప్పింది, జూహిత, గతం నుండి నేర్చుకున్నాము. భవిష్యత్తు ఎలా ఉండాలో చూసాము. వర్తమానంలో మనం చాలా మార్చాలి. జుహిత తల ఊపుతూ అంది, ప్రస్తుతం మనం ప్రేమతో జీవిస్తే, ప్రకృతిని కాపాడితే అప్పుడే భవిష్యత్తు వెలుగుతుంది అని అంది. జుహిత పరుగెత్తుకుంటూ ఇంటివైపు వెళ్ళింది. అక్కడ ఆమె తల్లిదండ్రులు ఎదురుచూస్తున్నారు. వారిని చూసిన క్షణంలో జుహిత కళ్ళలో కన్నీళ్లు వచ్చాయి. ఆమె వారిని హత్తుకుంది. తర్వాత జుహిత మరియు చీమ వారి ఇంట్లో ప్రశాంతంగా పడుకున్నారు. మరుసటి రోజు ఆదివారం జుహిత స్నేహితులు అందరికీ ఆమె తిరిగి వచ్చిందని తెలిసింది. అందరూ ఆమె ఇంటికి వచ్చారు. జుహిత ప్రశాంతంగా నవ్వుతూ అంది, అమ్మా, నాన్న, రేపటి నుంచి నేను స్కూల్కు వెళ్తాను. అంతలో ఆమె స్నేహితులు అందరూ ఆనందంగా చప్పట్లు కొట్టారు. జుహిత స్కూల్కు వస్తుంది, హుర్రే అని అరిచారు. అందరూ కలిసి తోటలో కొద్దిసేపు ఆడుకున్నారు. ఆడుకుంటూ జుహిత మాయమయ్యింది. ఆమె స్నేహితులు ఆశ్చర్యపోయారు.
హాయ్ అండి అందరికీ. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా మరిన్ని సాహసకరమైన, ఉత్సాహభరితమైన కాంటెంట్ మీ ముందుకు తీసుకురాగలను. మన అడ్వెంచరస్ జర్నీని కలిసి కొనసాగిద్దాం. Thank you.
ఈ కథలు అన్నీ పరస్పరం అనుసంధానమై ఒకదానితో ఒకటి కలుస్తూ సాగుతాయి. కాబట్టి వీటిని వరుసగా చూడండి. దీనికి ముందు వీడియోస్లను కూడా తప్పక చూడండి.